T V forty nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో నవంబర్ రెండున ఇంక్లైన్ బస్తీలో గల జెడ్పీహే పిఎస్ఎస్ ప్రాథమిక ప్రధా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆర్ దేవానందం మాట్లాడుతూ, మొన్న అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా ప్రభుత్వం మరుగుదొడ్లు, నీటి వసతి, ఎలక్ట్రీషియన్ కు సంబంధించిన మూడు శాంక్షన్ కావడం జరిగిందన్నారు. అందులో భాగంగా మరుగుదొడ్లు, నీటికి సంబంధించిన నిర్మాణాలు జరిగాయన్నారు. ఇక నిర్మాణం మధ్యలోనూ ఎవరో గుర్తులేని వ్యక్తులు మరుగుదొడ్డి కుండి, అలాగే నీటి కోసం వేసిన పైప్లను విరగొట్టడం, వాటర్ ట్యాంక్ ఇచ్చే పైప్ లైన్ కూడా ధ్వంసం చేయడం జరిగిందన్నారు. ఇట్టి విషయంలో బెల్లంపల్లి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఈ విధంగా జరుగుతుంటే ముందు ముందు పాఠశాల పరిస్థితి ఊహించుకుంటేనే భయంగా ఉందన్నారు. ఈ పాఠశాల మందుబాబులకు ఒక అడ్డాగా మారిందన్నారు. రాత్రి వేళల్లో పాఠశాల గోడలు దూకి వచ్చి పాఠశాలలో అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారని యువత చేజారిపోతుందన్నారు. ఇప్పటికైనా పోలీసు వారు చొరవ తీసుకుని పాఠశాలను రక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ దేవానందం, ఎం ప్రవీణ్ కుమార్ ఉన్నారు.
పడైపోయినా ఈ లోపట వేసుకున్న పక్కన వేసింది అనుకో ప్రాబ్లం ఉండదు.
పలగొట్టుడు, సీకులు పలగొట్టుడు, ఇంకా మెటీరియల్ కూసు.
జెడ్పిహెచ్ఎస్ ఇంక్లైన్ పాఠశాల నుంచి నేను హెడ్ మాస్టర్ మాట్లాడుతున్నాను. ఈ పాఠశాలలో మొన్న అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా కమిటీ ద్వారా ప్రభుత్వము శానిటేషన్, మన టాయిలెట్స్, తర్వాత నీటి వసతి, తర్వాత ఎలక్ట్రిఫికేషన్కు సంబంధించిన మూడు కాంపోనెంట్స్లో దాదాపు రెండు లక్షల ఇరవై వేలు శాంక్షన్ అయింది. అందులో భాగంగా టాయిలెట్స్ను, తర్వాత వాటర్కి సంబంధించినటువంటి నిర్మాణాలు జరిగినవి. ఆ నిర్మాణం మధ్యలోనే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు టాయిలెట్స్లో ఉన్నటువంటి ఆ నిర్మించిన కుండీని పగలగొట్టడం, తర్వాత అదేవిధంగా వాటర్ సప్లై ఇచ్చినటువంటి పైపుని తీసేయడం, తర్వాత ట్యాంక్కి ఇచ్చేటటువంటి పైప్ లైన్లు కూడా ధ్వంసం చేయడం జరిగింది. మరి ఈ విషయంలో నిన్ననే మన ఎస్ టూ టౌన్ దాంట్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా జరుగుతూ ఉంటే పాఠశాల పరిస్థితి చెప్పుకోవడానికి భయం వేస్తుంది. మరి అలాంటి సందర్భం లోపల మరి మేము దీనికి ఏదన్నా న్యాయం చేయాలని, తర్వాత పది మందికి తెలవడానికి, ఇలా జరగకుండా ఉంటేనే ఆ మిగిలిన పనులు పూర్తి చేయడానికి ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము. మరి ఒకప్పుడు నేను పనిచేసినటువంటి పాత అంటే ఎనభై ఏడు నుంచి తొంభై వరకు కూడా పనిచేశాను. తొంభై ఏడు వరకు అప్పుడు పది సంవత్సరాలు పనిచేశాను. అప్పుడున్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. అప్పుడున్న విద్యార్థుల్లో క్రమశిక్షణ కానీ, తర్వాత సభ్యత, తర్వాత సంస్కారం అనేవి అప్పుడు ఉండేవి. మరి ఇది రెండు ఇది మూడోసారి పాఠశాలకు రావడం జరిగింది. అప్పటికి ఇప్పటికి పోల్చుకున్నట్లయితే అతిశయోక్తి అంటే చాలా తేడా ఉన్నది. పిల్లల్లో ప్రవర్తన తీరు కానీ, పేరెంట్స్ యొక్క ప్రవర్తన కానీ, తర్వాత ఇక్కడ బస్తీలో ఉన్నటువంటి వాళ్ళతో కూడా ప్రవర్తన చాలా మార్పులు జరిగినవి. మరి ఇలా జరుగుతుంటే ఇంత మంచి పాఠశాల యొక్క భవిష్యత్తు కూడా ఏమవుతుందో అనే భయం మాకు కలుగుతుంది. ఇలాంటి ప్రభుత్వంలో ప్రభుత్వం ద్వారా ఎన్నో వసతులు కల్పిస్తూ ఉచిత పుస్తకాలు, స్కాలర్షిప్లు, తర్వాత ఇలాంటి మైనర్ రిపేర్లు, తర్వాత ఉచితమైన విద్యను, నాణ్యమైన విద్యను అందించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల మీద ఇలాంటి ఆలోచన ఉండడం అనేది చాలా శోచనీయం. మరి ఇలాంటి ఆలోచన ఉన్నప్పుడు బడికి భవిష్యత్తు ఉంటుందా ఉండదా లేదా అనే ఆలోచన మాకు కూడా కలుగుతుంది. మరి పబ్లిక్ బస్సులో ఉన్నటువంటి పాఠశాలలు కాపాడుకుంటేనే మాకు కూడా కొంచెం ఆనందం ఉంటుంది, మేము కూడా మంచిగా చెప్పే అవకాశం ఉంటుంది. ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా ఉండాలని, తర్వాత మంచి విద్యను నేర్చుకోవాలని, క్రమశిక్షణతో ఉన్నటువంటి మంచి భావి భారత పౌరులు తయారు చేయాలనే ఆలోచనతో ఉన్నాం. అలాంటి మా ఆలోచనలు మీరు కూడా ఉపయోగించుకొని మంచి భవిష్యత్తును నిర్మించుకుంటారని కోరుకుంటూ మరి ఈ విధంగా మీకు తెలియడం జరుగుతున్నది.